మెట్రో ఉదయం మీడియా రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా నిలుస్తూ గుర్తింపు తెచ్చుకుందని హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం నందనం గ్రామం నందనం రైతు సేవా సహకార సంఘం కార్యదర్శి కోతి సంపత్ గౌడ్ మెట్రో ఉదయంలో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ డైరీని విజయవంతంగా తీయడం గొప్ప విశేషమన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
మెట్రో ఉదయం ప్రేక్షకుల ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం. నా పేరు కోతి సంపత్. నేను ఎఫ్ఎస్ఎస్ నందనం సెక్రటరీని. ముఖ్యంగా మీడియా రంగంలో మెట్రో ఉదయం అనేది ఆ, ప్రజల మధ్యలో ఉండి మా స- సహకార సంఘం నుండి కానీ ఇతర అంశంలో నుండి కానీ ఆ, రైతులకు ఆ, స- సహకార సంఘంలో సేవలు కానీ అవి కానీ అందించి అందరికీ తోడ్పాటు చేయడం జరుగుతున్నది. ఈ మెట్రో ఉదయం అనేది మున్ముందు ఇంకా మా ప్రజల మధ్యలో ఉండి ఆ, ప్రజలకు ఈ జ- సంఘంలో జరుగుతున్న సేవలను వివరించే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరు డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. దాంట్లో కూడా మా సంఘం యొక్క ఆ, స- సేవలను కూడా దాంట్లో ప్రచురించడం జరిగినది. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇదే తోడ్పాటు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.